శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కపిలుడు తన తల్లి అయినటువంటి దేవహూతికి ఉపదేశం చేస్తూ ఉన్నాడండి. ఇట్లా అంటూ ఉన్నాడు: జీవుడుగా ఆత్మయే పలుమారులు దివి నుండి భువికి, భువి నుండి దివికి పల్లటీలు కొట్టుచుండును. దివి నుండి భువికి, భువి నుండి దివికి పల్టీలు కొడుతుందటండి. జీవుడుగా ఆత్మయే పల్టీలు కొడుతుందిట. ఈ పిల్లి మొగ్గలే జనన మరణములు. ధనము, గొడ్డు, గోద, బిడ్డలు, మిత్రులు, భార్య అనువానిపై ఆరోపించుకొనిన ఆసక్తియే ఇట్లు జనన మరణములలో కొట్టుకొనుటకు కారణములు. ఎందుకయ్యా ఇట్లా జనన మరణాల్లో కొట్టుకుంటూ ఉంటాం అని అంటే గనక మనకున్న ఆసక్తే కారణం అంటున్నారు. మనకి వేటి మీద ఉంటుంది ఆసక్తి? అయ్యో నా ధనము, నా డబ్బులు, నా ఇల్లు, నా ఆస్తి, గొడ్డు, గోద, బిడ్డలు, నా భార్య, నా పిల్లలు, నా ఫ్రెండ్సు, ఇట్లా రకరకాలుగా మనము ఏర్పరచుకుంటాం కదండి, మనం ఏర్పరచుకున్నవి. కనుక ఇట్లాంటి వానిపై ఆరోపించుకొనిన ఆసక్తియే ఇట్లు జనన మరణములలో కొట్టుకొనుటకు కారణములు. వానిని ఆరోపించుకొనుట మాని అన్ని రూపముల వాడుగా నన్నే భజించినచో ఈ చక్రము నుండి విమోచనము చెందును. అంటే ఇంతమంది కనిపించకూడదండి. భార్య, పిల్లలు, మిత్రులు, బలానా పుల్లయ్య, బలానా సుబ్బయ్య, మన గొడ్డు, గోదా, ధనము, ఇంతమంది, అంతటా భగవంతుడే కనిపించాలి. ఎవరిని చూసినా కూడా భగవంతుడే కనిపించాలండి. ఎవరితో మాట్లాడుతున్నా కూడా భగవంతుడే గుర్తుకు రావాలి, భగవంతుడితోనే మాట్లాడుతున్నా అనుకోవాలి. దీనిని సాధించినప్పుడు మనస్సున నాకన్నా అన్యమైన దానిని స్మరింపరాదు. నాకన్నా అన్యమైనట్టు ఇతరము అని, ఇతరాన్ని స్మరించరాదు. ఇతరం నాకన్నా ఇతరం అంటే కపిలుడు, కపిల భగవానుడు అంటున్నాడండి. అంటే ఇంకా భగవంతుడు కాకుండా అన్యమైన దానిని స్మరించరాదు. స్మరించుట అనగా అన్యమును పుట్టించుకొని ముడిపెట్టుకొనుటయే. ఊరికినే ఇంకా ఈ లంపటంలో పట్టం తప్పితే ఇంకా అనేక రకాల ఈక్వేషన్లు మనం పెట్టుకొని పెంచుకోవటం, సంసారాన్ని పెంచుకోవటం తప్పితే అన్యాన్ని పుట్టించుకొని ముడిపెట్టుకోవటం, స్మరణ చేసుకోవటము, ఈ అకౌంట్ని పెంచుకోవటమే అవుతుందయ్యా అంటున్నారు. నా స్మరణలో అన్యము లేని వానిని నేనే ఈ జనన మరణ రూపమైన సముద్రాన్ని దాటిస్తాను అంటున్నాడండి. ఇక్కడ మాస్టర్ చెప్తూ ఉన్నారు. ఏమండి, ఆత్మ అంటే ఏమిటి? ఆత్మ అనగా తానను ప్రజ్ఞ.
లోపల మన ప్రజ్ఞ ఉంటుంది కదా, నే లోపల ఉన్న నేనున్నాడు కదండి భగవంతుడు, అదే ఆత్మ. ఆత్మ అనగా తానను ప్రజ్ఞ. అందు కోరికలు సంబంధములు నిలువవు. నీటి నుండి మంచుగడ్డ కట్టుకొనినట్లు ఆత్మ నుండి ప్రకృతి ధర్మములు పుట్టి మనస్సు వెలువడును. నీటి నుంచే కదండి మంచుగడ్డ, ఎక్కడ వేరే చోటు నుంచి ఏం రాదు, నీటి నుంచి మంచుగడ్డ పుడుతుంది. నీటి నుంచే ఏమైతుంది, అదొక సాలిడ్ ఘన పదార్థంగా కట్టుకుంటుంది, నీరే అట్లా కట్టుకుంటుంది. అలాగే ఆత్మ నుండి ప్రకృతి ధర్మములు పుట్టి మనస్సు వెలువడుతుందయ్యా. కనుక ఆత్మే విస్తరిస్తుంది, అంతకన్నా ఏం లేదు. మనస్సుగా, దేహంగా, ఇంద్రియాలుగా ఆత్మ నుండి ప్రకృతి ధర్మములు పుట్టి మనస్సు వెలువడును. దాని కొరకు ఇంద్రియములు, వాని ఉపాధి కొరకు దేహము కట్టుకొనును. ఆత్మ ఆకాశ రూపమున ఉండును. ఆకాశం అంటే చోటండి, స్పేస్. ఆత్మ ఎలా ఉంటుందండి? ఆత్మకు రూపం ఏంటంటే మాస్టర్ అంటున్నారు, ఆత్మ ఆకాశ రూపమున ఉండును. దేహము పృథివీతత్వముతో కట్టుకొనును. ఇట్లు జీవుడు ఏర్పడును. దీనిని ఏర్పరచుటకే బ్రహ్మకు పద్మము వలె జీవునకు తల్లి గర్భము పనిచేయును. కనుక దీన్ని ఏర్పరచటం ఏర్పరచటం కోసం బ్రహ్మగారికి పద్మం ఎట్లాంటిదో ఈ జీవుడికి తల్లి గర్భం అట్లాంటిదయ్యా. బ్రహ్మగారు ఈ పద్మంలో నాభికమలంలో బ్రహ్మగారు బ్రహ్మగారు ఉన్నారు అంటే అర్థం ఏంటంటే జీవుడు తల్లి గర్భంలో ఉన్నాడు అని అర్థమండి. దేహబద్ధుడైన వాడు సంబంధములు ఆరోపించుకొని పెంచుకున్నచో అవి మనస్సున ఉండును. వీనితో ముద్రితమైన మనస్సు మృత్యుకాలమున ఆత్మలోనికి మాయమగును. అయినను సంబంధముల విత్తనములు ఆత్మకు అంటకపోయినను ఆత్మయందు నిలబడును. పొగతో నిండిన ఆకాశము మిగిలిన ఆకాశముగా వేరుగా ఉన్నట్లు మృతి పొందిన తరువాత వీరి ఆత్మలు పూర్తిగా ఆత్మత్వమునందక వేరుగా నిలబడును. క్రిందటి జన్మమున మృత్యువునకు ముందు వర్తించిన ఆరోపణలు క్రమముగా బరువెక్కి భూమి వైపునకు లాగును. అదండి, పొగతో నిండిన ఆకాశం మిగతా ఆకాశం కన్నా వేరుగా ఉంటుంది కదండి. అలాగే మృతి పొందిన తర్వాత వీరి ఆత్మలు పూర్తిగా ఆత్మత్వమునందక వేరుగా నిలబడుతుందట. ఎట్లా అయితే ఆకాశమే కానీ పొగ నిండిపోతే ఎట్లా ఉంటుంది, అలాగే ఆత్మత్వం నందక వేరుగా నిండిపోతాయి ఎప్పుడు మృతి పొందిన తర్వాత.
క్రిందటి జన్మమున మృత్యువునకు ముందు వర్తించిన ఆరోపణలు క్రమముగా బరువెక్కి అవి మళ్ళీ భూమిపైకి లాగుతాయి వీళ్ళని. మళ్ళీ రకరకాల కర్మలు చేసుకుంటాం కదండి మనం, చెడ్డ పనులు మంచి పనులు, అవన్నీ మళ్ళీ భూమి వైపుకి లాగుతాయి, బరువెక్కి భూమి వైపుకు లాగును. అప్పుడు జీవుడు వాని ప్రభావమున బద్ధుడై మరలా గర్భస్థుడై జన్మించును. ఇట్లు కర్మఫల రూపమై జనన మరణ చక్రము తిరుగుచుండును. ఇట్లా జనన మరణ చక్రం తిరుగుతూ ఉండయ్యా, తిరుగుతుంటుంది. పునరపి జననం పునరపి మరణం. దీనిని త్రిప్పుటకే భగవంతుడు సంవత్సర చక్ర రూపమున తిరుగుచుండును. కాలం రూపంలో భగవంతుడు తిరుగుతూ ఉంటాడు. దేనికి? ఈ జనన మరణ చక్రాన్ని తిప్పటం కోసము. ఈ చక్రమున జీవుడు దిగివచ్చు మార్గమును పితృయానమనియు, పైకి పోవు మార్గమును దేవయానమనియు చెప్పుదురు. రెండు మార్గాలు చెప్తూ ఉన్నారండి. జీవుడు దిగి వచ్చే మార్గము అంటే పైనుండి జీ కిందకి దిగి వచ్చేటువంటి మార్గము పితృయాన మార్గము, అంటే పైకి పోయే మార్గము దేవయాన మార్గము అని చెప్పుదురు అంటున్నారు. మనస్సుతో తనకన్నా అన్య వస్తువును ఆరోపించుకొనుట వలన బరువు కట్టబడి జీవుడు క్రిందకు మూదకు పల్లటీలు కొట్టుచుండును. తనకు అంటే భగవంతుడికైనా అన్యమైన వస్తువును ఆరోపించుకుంటాడు మనస్సులో. మనందరం చేస్తోంది అదే. దానివల్ల ఏమవుతుంది? బరువు కట్టబడి జీవుడు క్రిందకి మీదకి పల్టీలు కొడుతూ ఉంటాడు. జనన మరణ చక్రం అని చెప్పుకున్నాం కదండి. నారాయణ స్మరణమే సర్వజీవుల యందు ఆరోపణ చేయబడినప్పుడు అది ఆరోపణ కన్నా లోతైన ఒకే అస్తిత్వము కనుక అన్యము తొలగిపోయి అనన్య స్థితి ఏర్పడును. ఇట్టేర్పడిన వారిని అనన్యుడైన దేవుడే సంసార సాగరము నుండి ఉద్ధరించును. కనుక నారాయణ స్మరణమయ్యా సర్వజీవుల యందు కూడా ఆరోపణ చేయన చేయబడినప్పుడు అది ఆరోపణ కన్నా లోతైన ఒకే అస్తిత్వము అది కనుక అన్యము అంటే ఇతరం తొలగిపోయి అనన్య స్థితి ఏర్పడును. అంటే కేవలము భగవంతుడే అనేటువంటి స్థితి ఏర్పడుతుంది. ఇట్లా ఏర్పడిన వారిని అనన్యుడైన దేవుడే సంసార సాగరము నుండి ఉద్ధరించును అని చెప్తూ ఉన్నారండి. నేను ప్రధాన పురుష నాయకుడును, కపిల భగవానుడు అంటున్నాడండి. భగవంతుడి అవతారం కదండి. ఆయన ఏమంటున్నాడు? నేను ప్రధాన పురుష నాయకుడను అంటే మాస్టర్ వివరిస్తూ ఉన్నారండి. ప్రకృతి పురుషుడు అను భేదము మాయ వలన పుట్టును. ఈ భేదం దేని వల్ల పుడుతుందంటే మాయ వల్ల పుడుతుంది. ప్రకృతి పురుషుడు మాయ నారాయణుని నుండి వాని క్రీడ కొరకై పుట్టును. మాయ ఎక్కడి నుంచి పుడుతుంది? భగవంతుడైనటువంటి నారాయణ నుండి ఆయన క్రీడ కోసమై పుడుతుంది. క్రీడ ఆయనకు ఒక ఆట.
ఆయన క్రీడ కొరకై పుట్టును. ప్రకృతి నుండియే సృష్టి విభాగములన్నీ పుట్టును. ప్రకృతి నుండి పుడతాయి సృష్టి విభాగాలన్నీ కూడా. ఈ విభాగమునకు మూలమైన మొదటి ప్రకృతిని ప్రధానము అందురు. దాని యందు పురుషుడు జీవుడై దిగి దిగి వర్తించును. ఈ రెండును నారాయణుని యందు వర్తించును కనుక నారాయణుడు ప్రధానమునకును పురుషునకును నాయకుడు. వానిని ఆశ్రయించిన మనస్సు వాడుగా ఉండును కనుక ప్రకృతి పురుషులకు అతీతుడుగా ఉండును. వాని పేరు నేను. భగవంతుణ్ణి ఆశ్రయించినటువంటి మనస్సు భగవంతుడుగానే ఉంటుంది కదండి, వాడుగా ఉండును కనుక ప్రకృతి పురుషులకు అతీతుడుగా ఉండును. వాని పేరు నేనే, నేను అంటున్నారు. అతనే నేనండి. లోపల నేనెవరు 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 తెలుసుకోమని చెప్తారు కదండి రమణ మహర్షి. అది అట్టి నేను భగవంతుడు అంటున్నది ఎవరు? కపిల భగవానుడు. కనుక అట్టి నేను భగవంతుడు. భగవంతుడనగా ప్రకృతి పురుష గుణములు తన వైభవములుగా కలవాడు. మాస్టర్ చెప్తున్నారండి, భగవంతుడంటే ప్రకృతి పురుష గుణములు తన వైభవములుగా కలవాట. ఈ వైభవములు వాని యందు మహిమలుగా ఉండును. వాడు వానికి అతీతుడుగా ఉండును. నా మహిమల వలన నేను సృష్టికి ప్రభువై వర్తించుచున్నాను. నాకంటే అన్యులను అంగీకరించిన ఆత్మలకు సంసార భయమున్నది. భగవంతుడు కాక ఇతరము చూడటము, ఇతరాన్ని అంగీకరించటము వాళ్ళకి భయం ఉన్నది. అంటే ద్వయీభావం వల్ల భయం వస్తుంది, ఇతరాన్ని చూడటం వల్ల భయం వస్తుంది, సంసార భయమున్నది అంటున్నారు. నాకంటే అన్యులను అంగీకరించిన ఆత్మలకు సంసార భయమున్నది. వాయువు, అగ్ని మొదలగునవి నా కృత్రిమ మహిమలు. వాని యందు వాని వాని ప్రవర్తన ధర్మములుగా నా ఆజ్ఞ ఉన్నది. అట్టి నా ఆజ్ఞను దాటు సామర్థ్యము వానికి లేదు. కనుక వాయువు వీచును, అగ్ని వెలుగును, సూర్యుడు వేడి పుట్టించును, ఇంద్రుడు వర్షించును, మృత్యువు పారిపోవును. నాకంటే అన్యమున్న వానిని మృత్యువు పట్టుకొనును. నాకంటే ఇతరమైనటువంటి వాళ్ళని, అన్యమున్నటువంటి వాళ్ళని, అంటే భగవంతుడు కాకుండా ఇతరం ఉంటుంది చూసారా, వాళ్ళని మృత్యువు పట్టుకుంటుంది. ఇట్లు తెలిసి కొనుట ఏ విజ్ఞానము. తెలిసిన వెనుక నాకంటే అన్యమును మనస్సు విడిచిపెట్టుటయే వైరాగ్యము. కనుక ఇది తెలుసుకోవాలి ముందు. ఆయనకంటే ఇతరం ఉంటే కనుక మనకి సంసార భయం పుడుతుంది.
ఆయన కంటే ఇతరం గనక ఉంటే అప్పుడు మృత్యువు పట్టుకుంటుంది. అవన్నీ చక్కగా తెలుసుకోవటం విజ్ఞానమయ్యా. తెలిసిన తర్వాత ఏం చెయ్యాలండి? తెలిసిన వెనుక నాకంటే అన్యమును మనస్సు విడిచిపెట్టుటయే వైరాగ్యము. భగవంతుడి కన్నా అన్యము ఇతరము ఏదో దాన్ని మనసు విడిచిపెట్టాలి. ఆ విడిచిపెట్టటమైనటువంటిది ఏదైతే ఉందో అది వైరాగ్యము అంటున్నారు. నన్ను స్మరించుటయే భక్తి యోగము. అట్లుండుటతో పరమమును ఆశ్రయించి నిర్భయులగుచున్నారు. భగవంతుడిని స్మరించటం ద్వారా పరమమును ఆశ్రయించి అప్పుడు మనం భయం తొలగి నిర్భయులమవుతాం మనం చక్కగా. నిండిన భక్తితో చిత్తము నాయందు వెలుగొందుచున్నంత వరకు సజ్జనులకు ఈ లోకముననే మోక్షము లభించును. చక్కగా భగవద్భక్తి మనస్సులో భగవంతుడు ఆ మనస్సులో వెలుగొందుచున్నంత వరకు సజ్జనులకు, మంచి వాళ్ళకి లోకమునని ఈ లోకముననే మోక్షము లభించును. ఎక్కడో పోయాక, మనం చనిపోయాక ఎప్పుడో ఎక్కడో ఏదో వచ్చేది అది కాదయ్యా మోక్షం అంటే. ఈ లోకంలోనే లభిస్తుంది. ఎప్పుడు? నిండిన భక్తితో చిత్తము నా యందు వెలుగొందుచున్నంత వరకు అంటున్నారండి కపిల భగవానుడు. మాస్టర్ చెప్తున్నారు, మోక్షము రావలెనన్నచో శరీరము విడిచిపెట్టవలెనను దుర్భ్రాంతిని తొలగించుచున్నాడు. మోక్షం రావాలంటే శరీరాన్ని వదిలిపెట్టాలి, అది దుర్భ్రాంతి అంటున్నారు. దాన్ని తొలగిస్తూ ఉన్నాడు కపిల భగవానుడు అని ఇట్లు కపిలాచార్యుడు తల్లికి విష్ణుభక్తి యోగము చెందు విధానము వినిపించి దానిని ఆకలించుకొనుటకు కొంత మౌనము ప్రసాదించి సంతోషముతో మరలా ఇట్లు ప్రవచనము చేసెను. మళ్ళా కొంత మౌనం పాటించి మళ్ళా ప్రవచనం చేస్తూ ఉన్నాడండి కపిల భగవానుడు. తల్లి, నీవడిగిన భక్తి యోగమును వివరించి తిని, మరి తత్వశాస్త్రము యొక్క లక్షణమును కూడా తెలుపమని కోరితివి కదా, దానిని విభజించి వినిపింతును. తత్వము యొక్క గుణములు విశదమగుట వలన నరులు ప్రకృతి గుణముల నుండి విమోచనము చెందుదురు. అంటే విశదమగుట వలన అంటే అర్థం అవటం వలన అండి. ఆ తత్వం యొక్క గుణాలు చక్కగా అర్థమై తెలుసుకుంటే గనక ప్రకృతి గుణాల నుండి విమోచనం చెందుతారు అంటున్నాడు. హృదయమున ఉన్న ముడి విడిపోవును. అంటే మన డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి, ఆ చిక్కులన్నీ పోతాయి. తన స్వరూపము తనకు తెలియను. అసలు నువ్వెవరు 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 అని ప్రశ్నించుకో అని రమణ మహర్షి అంటారు కదండి. ఆ నేనంటే ఏంటో తెలుస్తుంది. తన స్వరూపము తనకు తెలియను, అది ఏ ఆత్మజ్ఞానము అంటున్నారండి కపిల భగవానుడు. ఆత్మజ్ఞానము, ఈ జ్ఞానము మోక్షమునకు ఉప ఉపకరించును. ఆత్మజ్ఞానము మోక్షానికి దారితీస్తుంది.
ఇక్కడ మాస్టర్ చెప్తున్నారు, తత్వమనగా యథార్థ స్థితి తెలియుట. తత్వం అంటే ఏంటండి? అనేక భగవతత్వము, కృష్ణతత్వము, రామతత్వము, అనేక చోట్ల మనం ఈ పదం వాడతాం, తత్వం తత్వం అని. మాస్టర్ ఈకే తత్వము ఇలా వాడతాం కదండి. ఆ తత్వం అంటేట యథార్థ స్థితి తెలియుట. అసలు ఉన్నదేంటి? రకరకాలు మన ఊహలు కల్పనలు కాకుండా అసలంటూ ఉన్నదేంటక్కడ, అది తెలియటము, దాన్ని తత్వం అంటారు. తత్ శబ్దమునకు అది వాడు అని అర్థము. ఎంత విడమర్చి చెప్తున్నారో చూడండి మాస్టర్. ప్రతి విషయము కూడా దానికి బేసిక్స్ దగ్గర నుంచి జాగ్రత్తగా చెప్పుకుంటూ వస్తున్నారండి భాగవతంలో. అన్ని విషయాలు అక్కడ ఒక పదము ఏదన్నా వాడితే ఆ పదము అసలు అర్థమేంటి, ఉత్పత్తి అర్థమేంటి, ఇట్లా అన్నీ చెప్పుకుంటూ సబ్జెక్టు సమగ్రంగా ఇస్తున్నారు మాస్టరు. సరే, పరమార్థము, అంతరార్థము, సందేశము ఇవి పక్కన పెడితే ఇవి ఎట్లాగూ ఉన్నాయి, అవి కాదు, వాటి గురించి కాదు. అసలు అసలు సమగ్రంగా భాగవతము అందించడం చాలా సమగ్రంగా అందిస్తూ ఉన్నారు. తత్వం అంటే యథార్థ స్థితి తెలియటం, తత్శబ్దమునకు అది వాడు అని అర్థము. ఆ పేర్లతో పిలువబడు వస్తువు మనకన్నా వేరుగా భావింపబడుచున్నది. మరి అంతే కదండి, అది వాడు అంటే ఏంటి? మనకన్నా వేరుగా భావింపబడుతోందిగా, అందులో మనమున్నట్లు తెలియుటయే తత్తత్వం. తత్వం అంటే తత్ అంటే అది వాడు, త్వం అంటే నేను. కనుక అందులో మనమున్నాము, అందులోనే మనమున్నాము, మనం వేరు అది వేరు కాదు, అందులో మనమున్నట్లు తెలియుటతే తెలియుటయే తత్వం అంటే దట్నెస్ అన్నమాట. అదే నేను, తత్వం, అదండి తత్వం అంటే. హృదయమునందున్న ముడి అనగా తెలుసుకొనువాడు, తెలుసుకొనబడునది అను కేటాయింపు. ఈ రెండును ఒకే త్రాటికి రెండు కొసల వలె ఏర్పడి తెలిసికొనుటయను ప్రయత్నములు ప్రశ్నలు కలుగుటగా ముడివడును. ఈ ముడి విప్పుకొన్నచో సర్వ సంశయములు తీరును. అదండి తెలిసికొనువాడు, తెలిసికొనబడునది. ఈ రెండును ఒకే త్రాటికి రెండు కొసల్లాగా ఏర్పడుతున్నాయి. తెలుసుకొనుట అనేటువంటి ప్రయత్నం ఉందే, ఇది ప్రశ్నలు కలుగుటక ముడిపడుతుంది. ఈ ముడి విప్పుకుంటే కనుక సర్వ సంశయాలు తీరుతాయి, సర్వకర్మలు క్షీణించును అని శాస్త్రము చెప్పును అంటున్నారు మాస్టారు.
సత్వము, రజస్సు, తమస్సు అనబడు గుణములు ప్రకృతి నుండి పుట్టును. ఈ గుణములు ప్రకృతికి అంటవు. ఎక్కడి నుంచి పుడుతున్నాయి? ప్రకృతి నుంచి. కానీ ఈ గుణాలు ప్రకృతికి అంటవుట. ఉంగరములు గాజులు మున్నగు లక్షణములు అందలి బంగారమునకు అంటవు. లోపల ఉన్న ఉంగరంలో ఉన్నది బంగారమే, గాజులో ఉన్నది బంగారమే, గొలుసులో ఉన్నది బంగారమే. కానీ ఈ ఉంగరం అని ఇది ఇది ఉంగరం అని అదే బంగారం ఒక రకంగా తయారు చేస్తే మనం దాన్ని ఉంగరం అంటున్నాం, ఇంకో రూపంలో తయారు చేస్తే దాన్ని గాజులు అంటున్నాం, ఇంకో రూపంలో తయారు చేస్తే గొలుసు అంటున్నాం. ఇవి నామరూపములు అంతే. లోపల అన్నింటా ఉన్నది బంగారమే. కనుక ఉంగరములు గాజులు మున్నగు లక్షణములు అందలి బంగారమునకు అంటవు. కానీ ఈ ప్రకృతికి కొన్ని ప్రత్యేక గుణములుండును, అవి పురుషునకు అంటవు. బంగారము యొక్క రంగు, సాంద్రత, బరువు అందలి పరమాణువులకు అంటదు. ఇట్లా అంటకుండు ప్రకృతిలో ఉన్న పరిశుద్ధుడైన పురుషుడే ఆత్మ. ఆత్మ అంటే ఏంటండి? ఏదైతే ఎలా ఇప్పుడు ఈ నామరూపాలు లోపల ఉన్న బంగారానికి ఎట్లాగైతే అంటవో, ఈ బంగారం యొక్క రంగు, సాంద్రత, బరువు అందలి పరమాణువులకు ఎలాగైతే అంటవో, ఇలాగా ఇట్లా అంటకుండు ప్రకృతిలో ఉన్న పరిశుద్ధుడైన పురుషుడే ఆత్మ. ఈయనకంటవండి, ఆత్మకంటవు. ప్రకృతిలోనున్న పరిశుద్ధుడైన పురుషుడు ఆత్మ. ఈయనకి వేవి అంటవు. అతడు ప్రతి ప్రతి వ్యక్తి యందును నేను అని సూటిగా ప్రత్యక్షమగుచుండును. వాని నుండి మిగిలినవన్నీ వెలుగుగా దిగివచ్చును. కనుక వానిని వెలిగింపలేవు. వాటి నుంచి ఆ వాని నుండి వెలుగ్గా దిగివచ్చినవి వానిని వెలిగింపలేవు. అతడు తనకు తానే వెలుగును. ఒకళ్ళు వెలిగించటం ఏం లేదండి, తనకు తానే వెలుగును, తనకు తానే వెలుగు. దీపము నుండి వెలుగు వెలువడును. ఈ వెలువడిన వెలుగు దీపము కాదు. ఈ వెలుగు సహాయముతో దాని కారణమును చూడలేము. అది తనకు తానే వెలుగు. ఇది ఏ ఆత్మస్వరూపము. అయినచో ఆత్మస్వరూపుడైన పరమాత్మ ఈ సృష్టిగా దిగుట ఎందులకు? ఆయన ఉండొచ్చు కదండి. ఆత్మస్వరూపుడు పరమాత్మ వెలుగు నిజమే, సృష్టిగా దిగటం ఎందుకండి? ప్రకృతి యందు అంతర్యామిగా ప్రవేశించుట ఎందులకు? ఎందులకును కాదు. దీనికి కారణము లేదు. తన ఇష్టము, తన సరదా. మనమెవరు అడగటానికి? ఆయన భగవంతుడు ఇష్టం ఆయనకి. ఆయనకు సృష్టి చేసుకోవాలనిపించింది, చేసుకుంటాడు. కారణము లేదు, తన ఇష్టము, తన సరదా. ఈ క్రీడలో తాను ప్రకృతి యందు ప్రవేశించుట ఒక భాగము.
మూడు గుణములలోనికి దిగుట ఒక భాగము, దానినే మోహము అందురు. అతడు ప్రకృతిచే మోహింపబడుట ఈ క్రీడలో ఒక భాగము. బిడ్డలను ఆడించుచు పెద్దవారు ఆ బిడ్డలు చెప్పినట్లు ఆడుచుందురు. బిడ్డలను ఆడిస్తూ పెద్దవాళ్ళు ఏం చేస్తారండి? చిన్నపిల్లల్ని ఆడిస్తూ పెద్దవాళ్ళు ఇప్పుడు నువ్వు పరిగెత్తాలంటే పరిగెత్తుతారు. నిజంగా పెద్దవాడికి పరిగెత్తాలని ఉంటుందా? కానీ పిల్లవాడు చెప్పాడు కదా, పరిగెత్తుతాడు. నేను దాక్కుంటాను నువ్వు పట్టుకో అంటే నిజంగానే అతను దాక్కున్నట్టు, కనిపించినా కూడా కనిపించనట్టు ఏదో పాపం పిల్లలతో ఆడుకుంటూ ఉంటాడు. బిడ్డలను ఆడించుచూ పెద్దవారు ఆ బిడ్డలు చెప్పినట్లు ఆడుచుందురు. వారు భయపెట్టినప్పుడు భయపడినట్లు నటింతురు. వాళ్ళు భయపెట్టారనుకోండి, నిజంగానే భయపడినట్లు పెద్దవాళ్ళు నటిస్తారు. ఇది ముద్దు ముచ్చట. అట్లే ఆత్మస్వరూపుడు ప్రకృతిచే మోహింపబడును. అదండి ఎంత చక్కటి ఉదాహరణ చెప్పారో చూడండి మాస్టారు. పెద్దవాళ్ళు ఈ పిల్లలు చెప్పినట్లే ఆడుతుంటారు. పిల్లలు భయపెడతారు, అమ్మో నాకు భయం వేస్తుందని భయపడినట్లు నటిస్తుంటారు. ఆ పెద్దవాళ్ళకి ఈ పిల్లలు ఎట్లానో ఈ భగవంతుడికి ఈ ప్రకృతి అట్లాగయ్యా అంటున్నారండి. ఇది ముద్దు ముచ్చట. ఇట్లే ఆత్మస్వరూపుడు ప్రకృతిచే మోహింపబడును. ఈ మోహమున తన విజ్ఞానము మాటుపడును. నిజానికి పెద్దవాడు ధైర్యవంతుడు కదండి, కానీ చిన్నపిల్లలు భయపెట్టినప్పుడు భయపడినట్టు నటిస్తూ ఉంటాడు. అంటే ఆయన పెద్దరికము, ఆయన ధైర్యము ఇవన్నీ మాటుపడినాయి కదండి. అలాగా ఈ మోహమున తన విజ్ఞానము మాటుపడును అంటూ ఉన్నారండి. చాలా ముఖ్యమైనటువంటి విషయాలు వస్తూ ఉన్నాయి. మొదలే చెప్పారండి మనకి కపిల దేవహూతి సంవాదంలో ఎంతో విజ్ఞానం ఉంది, సమస్త వేదముల సారమున్నదని చెప్తూ ఉన్నారు కదండి. కనుక ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.